Hi, hello, welcome to our channel Secret Chef.
ఇవాళ మనము అలసందల కర్రీ చేసుకుందామండి. ఈ అలసందలు వలవటమే లేట్ అండి, చేసుకోవడం తినడం చాలా ఈజీ. ఇక ప్రాసెస్ చూసేద్దామా? మనం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత ఉంటే పచ్చిమిరపకాయలు ఓ నాలుగు వేసుకో, లేకపోయినా పర్లేదండి. అవి వేగుతూ ఉండంగానే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని అందులో వేసుకోవాలి. ఈలోపు మనం ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని అందులో వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ ఇంకా పసుపుని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకును వేసుకొని బాగా వేయించుకోవాలి నూనెలో. ఈలోపు మనం రెండు టమాటాలు బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని అందులో వేసుకోవాలి.
వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాక మనం అలసందల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ అలసందలు మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఫైబర్ రిచ్ ఫుడ్ కూడాను.
ఆ తర్వాత ఒక హాఫ్ స్పూను కారం, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మరో హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. టూ మినిట్స్ అలా వేపుకున్న తర్వాత పప్పులు ఉడికేందుకు సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూస్తే ఇలా ఉంటుంది. మనం అలసంద పప్పులు ఉడికినాయా లేదా అని చూసుకునేసి ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మనం పల్లీల పొడి ఉంటుంది కదండి, ఆ పౌడర్ని ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. ఒక రెండు సార్లు పొంగొచ్చేంత వరకు ఉడకపెట్టుకొనేసి స్టవ్ ఆపేసేయాలండి. కొంచెం పలుచగా ఉన్నప్పుడే ఆపేసేయాలి, ఎందుకంటే మనం పల్లీల పొడి వేసాం కదా, అది తిగ్గా అవు అయిపోతుంది స్టవ్ ఆపేసిన తర్వాత కూడానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.